Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది వ్యాపారస్తులకి ఒక డౌట్ అయితే ఉంటుంది, అసలు జిఎస్టీలో ఎన్ని రకాల రిటర్న్స్ ఉంటాయి, నేను ఏది ఫైల్ చేయాలి, GSTR-1కి 3Bకి తేడా ఏంటి, అసలు ఈ GSTR 9 GSTR 10 అంటే ఏంటి? మీకున్న కన్ఫ్యూజన్ని పోగొట్టడానికే ఈ వీడియో. ఈరోజు మనం GSTR-1 నుంచి GSTR-11 వరకు ఒక్కో దాని గురించి క్లియర్గా తెలుగులో తెలుసుకుందాం. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు సింపుల్గా రిటర్న్ అంటే ఏంటి? ఇది ఒక స్టేట్మెంట్. ఇందులో మూడు ముఖ్యమైన వివరాలు ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మీరు ఎంత సరుకు కొన్నారు పర్చేజెస్కు సంబంధించి, ఎంత సరుకు అమ్మారు సేల్స్కు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వానికి ఎంత పన్ను కట్టాలి ట్యాక్స్ లయబిలిటీ గురించి. సో ఈ వివరాలని గవర్నమెంట్కి సబ్మిట్ చేయడమే GST return అంటారు. ముందుగా రెగ్యులర్గా బిజినెస్ చేసే వాళ్లకు సంబంధించిన మూడు ముఖ్యమైన రిటర్న్స్ని చూద్దాం. GSTR-1 sales return. ఇది మీ అమ్మకాల చిట్టా. మీరు కస్టమర్స్కి అమ్మిన ప్రతి వస్తువు వివరాలు ఇందులో ఇవ్వాలి. ఇది నెలవారీగా లేదా 3 నెలలకు ఒకసారి వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ వచ్చేసి GSTR 2A, అదేవిధంగా GSTR 2B purchase returns. ఇవి మీరు ఫైల్ చేసేవి కావు, ఇవి ఆటో డ్రాఫ్టెడ్. అంటే మీరు సరుకు కొన్నప్పుడు మీ సప్లయర్ తన GSTR-1 వేస్తాడు కదా, అప్పుడు ఆ వివరాలు ఆటోమేటిక్గా మీ GSTR 2Bలోకి వస్తాయి. చిన్న తేడా, GSTR 2A అనేది మారుతూ ఉంటుంది, GSTR 2B అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. మనం ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకోవాలంటే GSTR 2Bనే చూడాలి. థర్డ్ వన్ వచ్చేసి GSTR 3B payment. Okay, ఇది అన్నింటికంటే ముఖ్యం. ఇందులో మీ సేల్స్ పర్చేజెస్ సమ్మరీ ఉంటుంది. ఫైనల్గా మీరు ట్యాక్స్ డబ్బులు కట్టేది ఈ GSTR 3B తర్వాతనే. ఇప్పుడు స్పెషల్ కేసెస్ గురించి చూద్దాం. GSTR 4 composition scheme. చిన్న వ్యాపారస్తులు ఎవరైతే కంపోజిషన్ స్కీమ్ తీసుకుంటారో వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఈ రిటర్న్ చేయాలి. వీళ్ళు ట్యాక్స్ కట్టడానికి CMP 08 వాడతారు. నెక్స్ట్ వచ్చేసి GSTR 5 non residence foreigners. విదేశాల నుండి వచ్చి ఇండియాలో కొద్ది రోజులు బిజినెస్ చేసే వారి కోసం ఇది. అదేవిధంగా GSTR 5A Netflix, Google లాంటి విదేశీ కంపెనీలు మనకి ఆన్లైన్ సర్వీస్ ఇస్తాయి కదా, వాళ్ళకు వాళ్ళు ఇది ఫైల్ చేస్తారు. తర్వాత వచ్చేసి GSTR 6 head office నుంచి బ్రాంచ్ ఆఫీస్కి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ పంపించడానికి ఇన్పుట్ సర్వీస్ డిస్ట్రిబ్యూటర్స్ ఇది వాడతారు. తర్వాత వచ్చేసి GSTR-7 TDS deductor. ఎవరైతే పేమెంట్ చేసేటప్పుడు TDS cut చేస్తారో వాళ్ళు ఇది ఫైల్ చేస్తారు. అదేవిధంగా GSTR-8 ఈ కామర్సెస్ అంటే అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ లాంటి సైట్స్లో మీరు అమ్ముకుంటే ఆ కంపెనీలు TCS collect చేసి ఈ రిటర్న్స్ వేస్తాయి. ఇక చివరగా ఇయర్ ఎండింగ్లో మరియు బిజినెసెస్ క్లోజ్ చేసేటప్పుడు వేసేవి GSTR-9. సంవత్సరం మొత్తం మీద మీరు చేసిన GSTR-1, 3B అన్నింటినీ కలిపి వేసే ఒక వార్షిక రిపోర్ట్ ఇది. అదేవిధంగా GSTR-9C reconciliation. మీ టర్నోవర్ 5 కోట్లు దాటితే మీ ఆడిటర్ గారు మీ అకౌంట్స్ని GST రిటర్న్స్ని సరిచేసి వేసే రిటర్న్ ఇది. అదేవిధంగా GSTR-10 final return, దీన్నే సరెండర్ రిటర్న్ అంటారు. అంటే మీరు బిజినెస్ ఆపేసి GST cancel చేసుకోవాలనుకున్నప్పుడు ఇది ఫైల్ చేయాలి. సో ఫైనల్లీ GSTR-11, ఇది మనకు కాదు, ప్యారిస్ ఎంబాసీస్లకి వాళ్ళు కట్టే ట్యాక్స్ వెనక్కి తెచ్చుకోవడానికి వాడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, GSTR-1 నుంచి 11 వరకు ఒక్కో రిటర్న్స్కి ఒక్కో పర్పస్ ఉంది. సాధారణ వ్యాపారస్తులు మాత్రం GSTR-1 మరియు 3B మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. జై హింద్.